హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీరంతా బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నా. నేను మీ జుంబ సార్ కోరుట్ల డాక్టర్. మన Shivashakti Ayurvedic drugs and chemical industry Korutla industry. చూస్తున్నారు కదా, మనం 40 ఏళ్ళ నుంచి ఈ మందులు అందరం ఇస్తున్నాం. అయితే ఇక్కడ వచ్చే సమస్య ఏంటంటే, మనం ఈ చిన్న విషయం తెలుసుకునేది ఏంటంటే, దాదాపు ఇప్పుడు ఒక 14 మంది వాడుతున్న మెడిసిన్. దాంట్లో మోకాళ్ళ నొప్పుల వాళ్ళు, తర్వాత క్యాన్సరు, తర్వాత కడుపుల గడ్డలు, కంతులు, నీటి బుడగలు, కిడ్నీల టోన్స్, ఒకరికైతే మొత్తం బాడీ అంతా చర్మ వ్యాధి, వాము, అటువంటి వ్యాధులలో ఇప్పుడు 14 మంది వాడుతున్నారు.
ఊబకాయులు.
ఇప్పుడు నా 40 సంవత్సరాలు ఎంతోమందికి ఇచ్చినాము, వాళ్ళు తక్కువ అయిపోయిండ్రు. అయితే ఇప్పుడు ఒక పెద్ద మనిషి కూడా మోకాళ్ళ నొప్పులకి ఇచ్చినా ఆయన చూసి ఇప్పుడే పోయిండు. ఆయన వీడియో కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు మా మిత్రుడు మా గంగాధర్ అని ఇప్పుడు చూస్తున్నారు కదా, మా గంగాధర్ గారు ఈయనకు చాలా రకాల మందులు వాడిండు. కాకపోతే కొంచెం ఊబకాయం వచ్చేసింది. ఎంత ఉంటుందో గంగాన?
ఊబకాయం.
ఊబకాయం వచ్చింది. ఎంత ఉంటుందో వజన్? 80, 81 సంవత్సరం 80, 81 ఉంటా వజన్?
సంవత్సరమే. 80.
81, 82 వజన్ ఉంది.
80.
ఈ వజన్ అంతా దిగిపోవాలా, ఎందుకంటే ఈ కొవ్వు అంతా కరిగిపోవాలంటే ఇది ఒక్కటే రామబాణం, ఇదే నడుస్తుంది ప్రస్తుతానికి. ఈ మెడిసిన్ ఇంత తాగాలి పొద్దున, మళ్ళీ సాయంకాలం ఇంత తాగాలి. చూస్తున్నారు కదా, 2 పూటలు 2 గ్లాసులు తాగాలి. ఇప్పుడు ఇతను తాగబట్టి ఇది అతనిదే బాటలు. ఇప్పుడు 2 పూటలు తాగాలి. ఇప్పుడు 4 పూటలు తాగింది, ఇది 5వ పూట. చూస్తారు కదా ఎలా ఉంది 5 పూటలల్లో మీకు నచ్చిన కాడికి బాగుందా, అల్కా ఉందా?
బాగానే ఉంది, బాగానే ఉంది. అల్కా ఉంది.
అంటే ఇప్పుడు మనం రెండే పూట రెండే రోజులు తాగినాము, దాదాపు
ఇప్పుడు 2 రోజులకు 50% దాకా అయితే.
50% చూస్తున్నారు కదా. మనకు ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఏదైతే ఎవరి వాళ్ళకి అర్థమవుతుంది, ఈ పట్టుకున్నట్టు లేచిన నడవరాకుండానో లేకపోతే నీరసం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీతో 50% తగ్గినట్టు. ఎంత? రెండే రోజులు 4 గ్లాసులు, ఇది 5వ గ్లాసు. చూస్తారు కదా, మరి ఒక నెల రోజులు వాడితే ఎట్లా ఉండాలా? ఎన్ని లక్షల రూపాయలు పెట్టినా కానీ ఖర్చు పెట్టినా దవాఖాన తిరిగినా కానీ పనిచేస్తుంది. బ్లడ్ అంతా ఫిల్టర్ చేసి రాయలింగ్ చేస్తూ ఉంటుంది. బాడీ అంతా ఏ రోగం అన్నా ఉండదు తగ్గిస్తూ ఉంది. బ్లడ్ అంతా ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఇది ఎట్లా ఉందో ఫిల్టర్ అవుతుంది అనమాట. బ్లడ్ అంతా అల్కా అవుద్ది. తర్వాత మనకు ఈ బాడీ అంతా కూడా కొవ్వులంతా కరిగిస్తూ ఉంటుంది. చర్మ వ్యాధి అయితే మొత్తం నీట్గా తయారు చేస్తే మళ్ళీ గులాబీ మొక్కలా తయారు చేస్తుంది. మీరు చూస్తూ ఉండండి. ఒకవేళ మీకు ఇవి నచ్చితే కనుక, ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మా కింద మేము నెంబర్ ఇస్తాం, నెంబర్కి ఫోన్ చేయండి. అందుకని మీకు అయితే ఇప్పుడు నిజంగా నీకు కొంతవరకు అయితే రిలీఫ్ ఉందా?
బాగుంది,
రెండే రోజులు వాడినావు కదా,
బాగుంది.
బాగుంది అంటారు. చూసినా కదా, 50% చూస్తూ ఉండండి. ఓకేనా? మీరు మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ మాకు ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఏ రకమైన మెడిసిన్ మీకు కావాలనుకుంటారో అది కామెంట్లో పెట్టండి, తక్షణమే స్పందించి వెంటనే మీకు వీడియో చేసి మీకు ముందిస్తాం. మీరే తయారు చేసుకుని ఇంట్లో, మా దగ్గర రావాల్సిన పని ఎక్కడైనా పర్లేదు. చూస్తున్నారు కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.